అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణ ప్రజలకు త్రాగునీటి సమస్య తలెత్తకుండా ఉండేందుకు కనేకల్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు పరిశీలించారు. అయితే ఈ సందర్భంగా ఎస్ఎస్ ట్యాంక్లో నలభై రోజులకు సరిపడా నీరు మాత్రమే ఉన్నాయని, తుంగభద్ర ఎగువ కాల్వకు ఇరవై టీఎంసీ నీరు ఉంటే మాత్రమే సరఫరా అవుతుందని ఆయన అన్నారు. నెల రోజుల లోపలే కనేకల్ ఎస్ఎస్ ట్యాంక్ నీరు సరఫరా అవుతుందని భావిస్తున్నామన్నారు. తుంగభద్ర ఎగువ కాలువకు నీరు వచ్చిన వెంటనే ఎస్ఎస్ ట్యాంక్ నీరు చేకూరుతుందన్నారు.
తాగునీటిని అందించే కనేకల్లు ఎస్ఎస్ ట్యాంకును పరిశీలన చేశాం. ఇక్కడ నలభై రోజులకు సరిపడా నీరు ఉంది. తుంగభద్ర డ్యాంలో ఇప్పుడిప్పుడే నీటి ప్రవాహం మొదలైంది. ఐదు పాయింట్ ఎనిమిది టీఎంసీల నీటి నిల్వ ఇప్పటికుంది. ఇరవై టీఎంసీలు ఉంటే తప్ప తుంగభద్ర ఎగువ కాలువకు నీటి సరఫరా ప్రారంభం కాదు. కాబట్టి నెల రోజుల లోపలే నీటి సరఫరా ఇక్కడికి అందుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఓ పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత తగినంత నీరు తుంగభద్ర డ్యాంలో నిల్వ ఉంటుందని ఆశిస్తూ ఉన్నాం. ఎప్పుడైతే హెచ్ఎల్సి కాలువలో నీటి ప్రవాహం ఉంటుందో వెంటనే ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు నీటిని ఎత్తిపోయాలని అధికారులకు ఇప్పుడే కూడా చెప్పడం జరిగింది. ఆలస్యం చేయకోకుండా దానికి తగిన ముందస్తు ఏర్పాట్లు, అక్కడ పంపులు మోటార్లన్నీ కూడా సిద్ధం చేసుకొని కాలువలో నీళ్లు వచ్చిన వెంటనే ఇక్కడికి ఎత్తిపోసుకుంటే నీటి సరఫరాకు అంతరాయం కలగకుండా కాపాడుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇటీవలి కాలంలో కారణాలు ఏవైనా రాయదుర్గం పట్టణ ప్రజలు తీవ్రమైన తాగునీటి సమస్యను ఎదుర్కొంటున్నారు. చాలా ప్రాంతాల్లో వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి మాత్రమే తాగునీటి సరఫరా జరుగుతూ ఉంది. దీనివల్ల చాలామంది ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, దీనికి పరిష్కారం చూపండి, మీరు శాసనసభ్యులుగా అయ్యారు, రాయదుర్గం నీటి సమస్యను పరిష్కారం చేస్తారనే నమ్మకం మాకుందని ప్రజలందరూ కూడా నా దగ్గరికి వచ్చి చెప్పుకోవడం జరుగుతూ ఉంది. అందువల్లనే ఈరోజు వాస్తవం ఏమిటో తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి అధికారులతో కూడా మాట్లాడడం. ప్రధానంగా కరెంటు సమస్య, కనేకల్లు ఎస్ఎస్ ట్యాంక్ నుంచి రాయదుర్గం పట్టణానికి అప్పట్లో నేనే